Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చి ఏడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు కువైట్ నుంచి మీరు ఎవరైనా ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే డిస్ప్లేలో మీకు నేను మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ వాళ్ళ నెంబర్ ఇస్తున్నాను. కువైట్లో చాలా మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారు. మీ వస్తువులను చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. దాంతోపాటుగా సరసమైనటువంటి ధరలకే మీ వస్తువుల్ని కార్గో ద్వారా ఇంటికి పంపిస్తున్నారు. కాబట్టి మీరు ఎవరైనా సరే ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో ద్వారా మీ వస్తువులు పంపించుకోవాలి అనుకున్నట్టుకుంటే మీకు డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్లు ఇచ్చాను. నెంబర్లు కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. ఈ నెల తొమ్మిదో తారీఖున అనగా శనివారం రోజున స్పోర్ట్స్ డే సందర్భంగా కువైట్కి సంబంధించినటువంటి జనరల్ అథారిటీ ఫర్ స్పోర్ట్స్ ద్వారా నిర్వహించేటువంటి కువైట్ స్పోర్ట్స్ డే కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని కువైట్లో ఉన్నటువంటి జాబర్ బ్రిడ్జ్ ఏదైతుందో ఆ జాబర్ బ్రిడ్జ్ని తాత్కాలికంగా మూసివేయనున్నారు. అది మొదటి మూత వచ్చి ఉదయం తెల్లవారుజామున రెండు గంటలకి సుబియా వైపు వెళ్ళేటువంటి వెహికల్స్ ఏవైతే ఉంటాయో వాటిని క్లోజ్ చేయడం జరుగుతుంది. రెండవ దశలో వచ్చి ఉదయం ఏడు గంటలకి ఈ గజాలి వైపు వెళ్ళేటువంటి వెహికల్స్ ఏవైతే ఉంటాయో వాటిని క్లోజ్ చేయడం జరుగుతుంది. సో మొత్తం మీద ఏంటంటే శనివారం రోజున ఈ జాబర్ బ్రిడ్జ్ ఏదైతుందో దాన్ని క్లోజ్ చేస్తున్నారు తాత్కాలికంగా. అయితే అది ఎప్పటి వరకు అనేసి అంటే ఈ స్పోర్ట్స్ డేకి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ముగిసే వరకు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో అది మధ్యాహ్నం అవ్వచ్చు, సాయంత్రం అవ్వచ్చు. సో ఆ కార్యక్రమాలు అయినంత వరకు దాన్ని తాత్కాలికంగా క్లోజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏవైతే నియమ నిబంధనలు పెట్టింటారో వారి యొక్క మార్గదర్శకాలు ఏవైతే ఉంటాయో వాటికి అనుకూల అనుకూలంగా మీరు కనుక నడుచుకొని వెళ్ళినట్లయితే ట్రాఫిక్ ఇబ్బందులు పడకుండా ఉంటారు. దాంతోపాటుగా ప్రత్యామ్నాయ మార్గాలు ఏవైతే ఉంటాయో వాటి ద్వారా కూడా మీరు వెళ్ళొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఆ రోడ్డు క్లోజ్ చేస్తారు కాబట్టి ఇంక మీరు వెళ్ళాల్సినటువంటి గమ్యస్థానానికి వేరే మార్గాలు ఏవైతే ఉంటాయో వాటి ద్వారా వెళ్ళండి అని చెప్పేసి తెలియజేయడం జరిగింది. సో ఏదైనప్పటికీ శనివారం ఉదయం రెండు గంటల నుంచి ఈ జాబర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో అది తాత్కాలికంగా క్లోజ్ చేయడం జరుగుతుంది. కువైట్కి సంబంధించినటువంటి క్రిమినల్ కోర్టు కువైట్కి సంబంధించినటువంటి ఒక డాక్టర్కి జైలు శిక్షను రద్దు చేస్తూ జరిమానా అయితే విధించింది, బెయిల్ అయితే మంజూరు చేసింది. ఇంతకీ ఏమిటి దీనికి సంబంధించిన డీటెయిల్స్ మనం చూసుకున్నట్లయితే ఈ కువైట్కి సంబంధించిన డాక్టర్కి ఒక క్లినిక్ ఉంది. అయితే ఆ క్లినిక్ వచ్చినప్పుడు ఒక పేషెంట్ని వేధింపులకు గురి చేశాడు. దాంతో అతను కంప్లైంట్ పెట్టడం జరిగింది. అది కాస్త కోర్టుకు వెళ్ళింది. విచారణ జరిగిన తర్వాత న్యాయస్థానం అయితే కనుక ఆ డాక్టర్కి జైలు శిక్ష అయితే కనుక లేకుండా మూడు సంవత్సరాలు సత్ప్రవర్తనతో ఉండేలాగా ఐదు వేల దినార్ల పూచీకత్తుతోటి బెయిల్ అయితే కనుక మంజూరు చేసింది. సో మూడు సంవత్సరాల వరకు అయినా సత్ప్రవర్తన కలిగి ఉండాలి. మరొకసారి ఇలాంటి పునరావృతం అయితే మాత్రం ఆయన పైన తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేశారు. అబ్దల్లీలోని ఒక ఫామ్ హౌస్లో దొంగతనం జరిగిందని చెప్పేసి కువైట్కి సంబంధించిన పౌరుల దగ్గరలో ఉన్నట్టు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఆ ఫామ్ హౌస్లో సుమారుగా ఆరు వేల ఏడు వందల యాభై కువైటీ దినార్ల విలువ కలిగినటువంటి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ని దొంగతనం చేసినట్టు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఏసీలు, టీవీలు, ఫ్రిడ్జ్లు ఇలాంటివి ఉంటాయి కదా, సో అలాంటివి సుమారుగా ఆరు వేల ఏడు వందల యాభై దినాలు విలువ కలిగినటువంటి వస్తువుల్ని దొంగతనం చేశారని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్ అయితే ఇచ్చారు. ప్రస్తుతానికి పోలీసు వారు దీనిపైన కేసు నమోదు చేసి ఆ ఫామ్ హౌస్లోకి ఎవరు వచ్చారు, బయట వ్యక్తులు ఏమిటి అనే దాని గురించి ప్రస్తుతానికి అతనికి విచారణ ప్రారంభించారు. ఫహైల్ ప్రాంతంలో అక్రమంగా మద్యం బాటిల్ని కలిగి ఉన్నందుకు ఒక ప్రవాసీని భద్రతాధికారులు అదుపులో తీసుకున్నారు. ఒక వ్యక్తి ఒక బ్యాగ్ తీసుకొని రోడ్డు పైన నడుచుకొని వెళ్తూ ఉన్నాడు, సైడ్ ఫుట్పాత్ పైన. అయితే అతనిపైన ఎందుకు అనుమానం వచ్చింది పోలీసు వాళ్ళకి. దాంతో అతన్ని ఆపి తనిఖీ చేయంగా అతని దగ్గర సుమారుగా ఇరవై ఎనిమిది మద్యం బాటిల్, అది కూడా లోకల్గా తయారు చేసినటువంటి మద్యం బాటిల్ లభించాయి. దీంతో ఆ వ్యక్తిని అదుపులో తీసుకొని సంబంధిత విభాగాలకి అయితే రెఫర్ చేశారు చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం. సిక్స్త్ రింగ్ రోడ్డు దగ్గర ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించారని చెప్పేసి ఒక వెహికల్ని పెట్రోలింగ్ వెహికల్ వాళ్ళు వెంబడించి ఆ వెహికల్ని ఆపి అందులో తనిఖీలు నిర్వహించారు. వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో వాళ్ళు గుర్తించింది ఏమిటంటే అందులో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులపైన ఆల్రెడీ అరెస్ట్ వారెంట్ ఉందంట. దాంతో ఆ ఇద్దరు వ్యక్తుల్ని సభా హాల్ సలం పోలీస్ స్టేషన్కి అయితే రెఫర్ చేశారు. చూడండి వాళ్ళు ఎంత ధైర్యంగా వెహికల్లో వెళ్తున్నారు. ఆల్రెడీ అరెస్ట్ వారెంట్ ఉంది, కానీ ఎంత ధైర్యంగా వాళ్ళు వెహికల్లో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారో చూడండి. ఏదేమైనప్పటికీ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు జనరల్ నిర్వహించిన తనిఖీలు అంటే ఎవరైనా వెహికల్ ఆపి ఆపినప్పుడు civil I D card, driving licence check చేస్తారు కదా, ఆ విధంగా చెక్ చేసినప్పుడు వీళ్ళకి దొరికింది, వీళ్ళు ఆల్రెడీ వీళ్ళపైన అరెస్ట్ వారెంట్ ఉన్నదని చెప్పేసి. దాంతో వాళ్ళని అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం ఈ పోలీస్ స్టేషన్కి ఎదురుగా ప్రస్తుతానికి రెఫర్ చేశారు. ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న మీకు మంచి రుచికరమైనటువంటి పిండి వంటలు కావాలనుకుంటున్నారా, స్వీట్స్ కావాలనుకుంటున్నారా, హాట్స్ కావాలనుకుంటున్నారా? అయితే కువైట్లో మన తెలుగు వారికి సంబంధించినటువంటి కడప స్వీట్స్ అని చెప్పేసి ఉంది. కువైట్ వ్యాప్తంగా వీళ్ళకు మూడు బ్రాంచ్లు కూడా ఉన్నాయి. సో మీకు ఎవరికైనా స్వీట్స్ కావాలనుకుంటే ఆ బ్రాంచ్లకు వెళ్ళి టేస్ట్ చేసి చూసి మీరు తీసుకోవచ్చు. లేదంటే మీరున్న చోటకే డోర్ డెలివరీ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. డోర్ డెలివరీ సౌకర్యం కూడా ఉంది. సో వాళ్ళకి సంబంధించిన నెంబర్లు అయితే మీకు నేను డిస్ప్లే ఇస్తున్నాను. ఆ నెంబర్లకు కాల్ చేసి మీకు కావాల్సిన వస్తువుల్ని మీరున్న చోటకే తెప్పించుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతానికి చాలామంది కరోనాకు సంబంధించినటువంటి వ్యాక్సిన్స్ అయితే కనుక వేయించుకున్నారు. ఆ విషయం మనందరికీ తెలుసు కదా. కువైట్లో ఉన్న మనం అయితే కనుక తప్పనిసరిగా అందరూ వేయించుకున్నారు. మినిమం ఒకటైనా సరే వేయించుకున్నారు. బూస్టర్ డోస్తో కలిపి మ్యాక్సిమం మూడు వ్యాక్సిన్స్ అయితే కనుక చాలామంది తీసుకున్నారు. సో మొత్తం ఏంటంటే కరోనా వ్యాక్సిన్స్ అయితే కనుక మ్యాక్సిమం తీసుకోవడం జరిగింది ప్రతి ఒక్కరు. అయితే ఒకటి లేదా మూడు డోసుల వరకే మనం తీసుకోవడం జరిగింది అది ప్రస్తుతానికి. కొంతమంది ఎక్కడో రేర్గా నాలుగు డోసులు అయితే కనుక తీసుకున్నారు, సెకండ్ బూస్టర్ డోసు కూడా. అయితే ఒక వ్యక్తి రికార్డు సృష్టించాడు ఈ వ్యాక్సిన్స్లో. అతను ఎన్ని వ్యాక్సిన్స్ తీసుకున్నాడో తెలిసిన ఒకసారి ఊహించండి, ఎన్ని వ్యాక్సిన్స్ తీసుకొని ఉండొచ్చు ఇప్పటి వరకు. వ్యాక్సిన్స్ స్టార్ట్ అయ్యి ఒక త్రీ ఇయర్స్ అయింది. త్రీ ఇయర్స్లో ఎన్ని తీసుకొని ఉండొచ్చు ఒకసారి ఊహించండి. సో ఒక నెలకి ఒక వ్యాక్సిన్ పెట్టుకున్నా సరే ఒక సంవత్సరానికి పన్నెండు వ్యాక్సిన్లు, మూడు సంవత్సరాలకి ముప్పై ఆరు వ్యాక్సిన్లు కదా. అయితే ఆయన తీసుకున్న వ్యాక్సిన్స్ ఎన్నో తెలిసిన రెండు వందల పదిహేడు కరోనా వ్యాక్సిన్స్ తీసుకున్నాడంట ఆయన. జర్మనీకి సంబంధించినటువంటి అరవై రెండు సంవత్సరాల వయసు కలిగినటువంటి ఆ వ్యక్తి రెండు వందల పదిహేడు వ్యాక్సిన్స్ తీసుకున్నాడంట ఇప్పటి వరకు కరోనాకు సంబంధించినటువంటి. వైద్యాధికారుల నిబంధనలు ఏదంటే వాటిని ఉల్లంఘించి కూడా ఆయన ఈ వ్యాక్సిన్స్ తీసుకున్నాడు. అంటే ప్రస్తుతానికి సైంటిస్టులు చెప్తుంది ఏంటంటే ఆయన అన్ని వ్యాక్సిన్స్ తీసుకున్నా ఆయన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ప్రస్తుతానికి లేవు అని చెప్పేసి తెలియజేస్తున్నారు.
ఇమ్యూనిటీ పవర్ అనేటువంటిది బాగానే ఉంది. సో అతనికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ రాలేదు. గతంలో ఎలా ఉన్నాడు ఇప్పుడు కూడా అలాగే ఉన్నాడు. సో ప్రాబ్లం అయితే ఏమీ లేదని చెప్పేసి తెలియజేస్తున్నారు. కానీ మనలో చాలామంది చూడండి, ఒక వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకి, మూడు వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అయితే కనుక రావడం జరిగింది. కానీ ఈ వ్యక్తికి మాత్రం రెండు వందల పదిహేడు వ్యాక్సిన్స్ తీసుకున్న సైడ్ ఎఫెక్ట్ రాలేదంట. మరి ఏమిటో చూడండి. మరి మనమేం భయపడుతున్నాం, ఆయనేమో రెండు వందల పదిహేడు తీసుకుని కూడా ఇంకా హ్యాపీగా అయితే కనుక ఉన్నాడంట. సో అది ప్రపంచవ్యాప్తంగా ఇది ఒక రికార్డ్ అనమాట. ఇంతవరకు ఎవరు కానీ ఇన్ని వ్యాక్సిన్స్ తీసుకున్నటువంటి దాఖలాలు అయితే కనుక లేవు ఇప్పటి వరకు. ఎర్ర సముద్రంలో ఓడలపైన మరొకసారి దాడులు అయితే కనుక ప్రారంభమయ్యాయి. ఈ హౌతీ గ్రూప్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈ ఎర్ర సముద్రంలో వెళ్తున్నటువంటి ఈ లైబీరియాకి సంబంధించిన ఒక రవాణా నౌకపైన దాడులు నిర్వహించారు. ఈ దాడుల కారణంగా అంటే మిజైల్ దాడి నిర్వహించారు. ఆ దాడిలో అందులో సిబ్బందిలో ఒక ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. మొత్తం ఒక ఇరవై ఒక ఇరవై మంది సిబ్బంది అయితే ఉన్నారంటే అందులో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఇరవై మందిలో కూడా మ్యాక్సిమం అందరూ కూడా ఫిలిప్పీన్కి సంబంధించిన వాళ్ళే. చైనా నుంచి సౌదీ అరేబియాకి వస్తూ ఉంది ఆ నౌక. సో వస్తున్నటువంటి క్రమంలో ఈ హౌతీకి సంబంధించినటువంటి ఈ గ్రూప్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతానికి దాడులు నిర్వహిస్తున్నారు కదా ఈ పాలస్తీనాకి మద్దతుగా, సో వాళ్ళు నిర్వహించినటువంటి దాడుల్లో ఈ ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. దీన్ని అమెరికా కావచ్చు అలాగే బ్రిటన్ కావచ్చు వ్యతిరేకిస్తున్నాయి. తప్పనిసరిగా వారిపైన చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య దాడులు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా కొనసాగుతున్నాయి. అయితే ప్రస్తుతానికి ఆరు వారాల పాటు కాల్పుల విరమణ కోసం అని చెప్పేసి చర్చలు అయితే కనుక జరుపుతున్నారు. కానీ ఇప్పటి వరకు ఆ చర్చలు అయితే కనుక సఫలం కాలేదు. ఎందుకంటే రంజాన్ మాసం రావస్తుంది. ఈ రంజాన్ మాసంలో ఈ కాల్పుల విరమణ అటువంటిది ఒక ఆరు వారాల పాటు కొనసాగినట్లయితే బాగుండు, ఎందుకంటే పండగ నెల కాబట్టి బాగుండని చెప్పేసి ఆలోచిస్తున్నారు. కానీ ఇప్పటివరకు ఆ చర్చలు అయితే కనుక సఫలం కాలేదు, ఇంకా కొనసాగుతున్నాయి చర్చలు. ఇదిలా ఉండగా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఒక్క గాజాలోనే ఈ దాడుల కారణంగా సుమారు ఒక ఎనభై మూడు మంది ప్రాణాలు కోల్పోగా ఇప్పటి వరకు మొత్తం ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య ముప్పై వేల ఎనిమిది వందలకు చేరుకుంది. అలాగే ఇప్పటి వరకు గాయాల పాలైన వారి సంఖ్య డెబ్బై రెండు వేల రెండు వందల తొంభై ఎనిమిదికి చేరుకుంది. ఈ సమాచారాన్ని గాజాకు సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ వాళ్ళు విడుదల చేశారు. ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న మీకు ఎవరికైనా సరే కొత్త వీసా తీసుకున్న తర్వాత అగ్రిమెంట్స్ కావాలనుకుంటున్నారా? అయితే అగ్రిమెంట్స్ ఎక్కడ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నారా? సో అలాంటి టెన్షన్స్ మీకు లేకుండా, అలాగే ఎవరైనా సరే ఫ్యామిలీ వీసాలు తీసుకోవాలనుకుంటున్నారా? ఫ్యామిలీ వీసాలు తీసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అందులో ముఖ్యంగా మనకి ఈ సర్టిఫికేట్స్ పైన అటెస్టేషన్ కావాల్సి ఉంటుంది. సో అలాంటి అటెస్టేషన్ ఎక్కడ చేయించుకోవాలంటే మీరు తెలియక ఇబ్బంది పడుతున్నారా? అలాగే కొంతమందికి అఫిడవిట్లు కావాల్సి వస్తుంది. సో అవి ఎక్కడ తీసుకోవాలంటే తెలియక ఇబ్బంది పడుతున్నారు. సో ఇలాంటి వాటన్నిటి కోసం మీకు డిస్ప్లే నేను ఒక నెంబర్ అయితే ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసినట్టయితే వాళ్ళు మంచి సర్వీస్ అందిస్తారు. మీకు అగ్రిమెంట్లు కూడా చాలా తొందరగా చేయించడం జరుగుతుంది. ఇలాంటి స్టాంపింగ్లు కానీ అలాగే అఫిడవిట్లు కానీ ఇలాంటి వాటి సర్వీ సంబంధించిన సర్వీసులు కూడా చూస్తారు. సో మీకు ఎవరికైనా సరే ఈ సర్వీసులు కావాలనుకుంటే మీకు డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. ఆయన మీకు పూర్తి సమాచారం అయితే అందించి అలాగే మీకు కావాల్సిన సర్వీస్ అయితే ఆయన చేసి పెడతారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల పది పైసలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం క్రమంగా పెరుగుతూ వస్తుంది. మాలియాలో ఉన్న సూకల్ వత్తిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారు ఒక రెండు వందల పిల్స్ పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల ఆరు వందల పిల్స్గా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఒక్క దినార్ల రెండు వందల డెబ్బై ఏడు పిల్స్గా ఉంది.
సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టిన డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.